God of Bible is God of balance. ఆయన చాలా సమతుల్యత కలిగిన వాడు. తన ప్రజలకు భాగ్యాలు ఇస్తాడు, అదే సమయంలో బాధ్యతలు కూడా మోపుతాడు. భాగ్యాలు అనుభవించాలి, బాధ్యతలు మనం భరించాలి. అది ఈరోజు కూడా ఉదయం చెప్పాను. ఈ బైబిల్ దేవుడు కలిగి ఉన్న బ్యాలెన్స్ నేను కొంత వివరిస్తాను, వినండి. బైబిల్లో పాత నిబంధన ఉంది, క్రొత్త నిబంధన ఉంది. అది బ్యాలెన్స్. మేము పాత నిబంధనే చూస్తామండి, మా కొత్త నిబంధన అక్కరలేదు అంటే బ్యాలెన్స్ తప్పైందన్నమాట. మరికొంతమంది మేము కొత్త నిబంధనే చూస్తామండి, పాత నిబంధన మాకు అవసరం లేదండి అంటే బ్యాలెన్స్ పోయిందన్నమాట. కనుక బైబిల్ దేవుడు సమతుల్యత గల దేవుడు, ఆయన బ్యాలెన్స్ కలిగిన వాడు. కనుక పాత నిబంధన ఇచ్చినాడు, కొత్త నిబంధన ఇచ్చినాడు. అలాగనే ప్రియులారా, దేవుని పిల్లలు ప్రార్థన చెయ్యమన్నాడు, వాక్య ధ్యానము చెయ్యమన్నాడు. ఇది బ్యాలెన్స్. కొంతమంది మేము ఎప్పుడూ ప్రార్థన అంటారు, వాక్యమేమి చదవరంట, ధ్యానం చెయ్యరంట. మరి వాక్య ధ్యానాలు లేని నీకు ఇక ప్రార్థనలో వచ్చేదేముంటుంది చెప్పండి ప్రియులారా? అది బ్యాలెన్స్ తప్పిపోవటం. మరి కొంతమంది మేము ఇప్పుడు వాక్యం మీదే ఉంటామండి, మేము పెద్ద ప్రార్థన చెయ్యమండి అంటే బ్యాలెన్స్ తప్పిపోయినట్లే. దేవుడు చాలా బ్యాలెన్స్గా ఇచ్చాడు. వాక్య ధ్యానం అవసరమే, ప్రార్థనా జీవితం అవసరమే. ఈ రెండు చాలా సమతుల్యంగా మనం ఉంచుకోవాలి. అలాగనే బైబిల్ గ్రంథంలో సువార్త సేవ చేయమన్నాడు, సామాజిక సేవ కూడా చేయమన్నాడు. ఈ రెండు బ్యాలెన్స్. కొంతమంది మేము సువార్త సేవే చేస్తాం కానీ సమాజానికి మేము ఏం సేవ చెయ్యము, సమాజం యొక్క అవసరాలు మాకేమీ పట్టవు అన్నట్టుగా భలే నిర్లక్ష్యంగా ఉంటారు. సంఘాలు అలాగే ఉన్నాయి, క్రైస్తవులు అలాగే ఉన్నారు. వీళ్ళు బ్యాలెన్స్ తప్పిపోయిన వారన్నమాట. కొంతమంది ఉత్తి సామాజిక సేవ మీద పడతారు, సోషల్ వర్క్ చేస్తారు, కానీ గాస్పల్ వర్క్ చేయరు. బ్యాలెన్స్ పోయింది వాళ్ళ దగ్గర. నా మాటలు అర్థమవుతున్నాయి మీకేమైనా? అలాగనే బైబిల్లో దేవుని కృపావరాలు ఉన్నాయి, అదే సమయంలో దేవుని యొక్క ఆత్మఫలము కూడా ఉంది. వరములు ప్రాముఖ్యమే, ఫలము ప్రాముఖ్యమే. కానీ క్రైస్తవ్యంలో కొంతమంది ఎక్కువ వరాల మీద పడ్డారు, ఫలం వదిలేశారు. వీళ్ళని క్యారిస్మాటిక్స్ అని అంటారు. ఈ రోజున క్యారిస్మాటిక్ థింకింగ్ ఎక్కువై అంతా వరముల మీదే పడ్డారు, ఫలం వదిలేశారు. కానీ కొంతమంది నాన్ క్యారిస్మాటిక్స్, వీళ్ళు ఫలం మీద పడ్డారు, వరాలు వదిలేశారు. ఇది పొరపాటే, అది పొరపాటే. వరములు సంఘములో ఉన్న వారికి సేవ చేయడానికి వాడతాము, ఫలము సమాజంలో ఉన్న వారిని ప్రభు తట్టు ఆకర్షించడానికి కలిగి ఉంటాం. కనుక ఫలం అవసరమే, వరము అవసరమే. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ బైబిల్లో ఎక్కడ కూడా దేవుడు బ్యాలెన్స్ తప్పుకోలేదు. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పనా? రోడ్డుకి అటువైపు డిచ్ ఉంటుంది, ఇటువైపు మరో కాలం ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది. ఎక్కడ నడవాలి నీవు?
ఇంతకు మీరు ఎక్కడున్నారా లేదా చెప్పండి. ఉంటే మరి చెప్పరేం, ఎక్కడ నడవాలి మనం? రోడ్డు మీద నడవాలి. ఇలాగ నేను ఆ కాలువలోకి పోతానంటే ఆ డిచ్చులో పడతావు, లేదు ఇలాగ ఈ కాలువకు పోతానంటే ఈ డిచ్చిలో పడతావు. ఇవి ఎక్స్ట్రీమ్స్. ఇటువైపు వెళ్ళిపోకూడదు, అటువైపు వెళ్ళిపోకూడదు. మనం చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. అలాగనే దేవుడు సార్వభౌముడు, అది ముమ్మాటికి నిజం. అలాగనే మానవులకు బాధ్యతలు ఉన్నాయి. ఇది balance. God sovereignty, human responsibility, అది బ్యాలెన్స్. బైబిల్ నిండా ఇంత చక్కని బ్యాలెన్సులు ఉంటే ఈ క్రైస్తవులకి ఏమొచ్చిందో కానీ బ్యాలెన్స్ తప్పిపోతున్నారండి. బ్యాలెన్స్ తప్పి ఏదో ఒక డిచ్చీలో పడి కొట్టుకుపోతున్నారు. ఇది సమంజసం కాదు. కాబట్టి.